రధసప్తమి సందర్భంగా హర్షవిల్లి సూర్యనారాయణమూర్తి గురించి కొంచెం వివరణ అందరికీ.
భగవన్నామస్మరణ చేసుకుంటూ భక్తులందరూ ఆ ఆలయం లోపలికి వెళుతుండగా ఐదు ద్వారాలను దాటుకుని సూర్యకిరణాలు గర్భగుడిలోని మూల విరాట్టును స్పృశిస్తాయి. ఆ కిరణాలు పడి ఆ విగ్రహం మహా తేజస్సుతో వెలిగిపోతుంటే ఆ అరుదైన దృశ్యాన్ని చూసి భక్తులు తన్మయత్వంతో మునిగితేలుతుంటారు. ఇది సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఏడాదిలో రెండుసార్లు కనిపించే అందమైన దృశ్యం. అంతేకాదు, ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. రధసప్తమి నేపథ్యంలో ఈ ఆలయం గురించి, ఇక్కడి సూర్యనారాయణుడి గురించి ఈ ప్రదేశ్లోని శ్రీకాకుళం పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ అరసవిల్లి ఆలయం ఉంది. సాక్షాత్తు దేవేంద్రుడే ఈ ఆలయంలోని విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు స్థలపురాణం చెబుతోంది. కురు పాండవ యుద్ధంలో జరగబోయే బంధునాశనం చూడనొల్లక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఈ క్రమంలో నాగవల్లి నదీ ఒడ్డున ఐదు ఆలయాలు నిర్మిస్తాడు. అందులో ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఆ ఆలయ ప్రతిష్ఠ సమయంలో స్వామివారిని దేవతలందరూ దర్శించుకోవడానికి వస్తారు. కానీ దేవేంద్రుడు వచ్చేసరికి సమయం మించిపోవడంతో నందీశ్వరుడు సహా ద్వారపాలకులు ఇంద్రుడిని లోపలికి రానివ్వరు. ఈ క్రమంలో ఇంద్రుడు వారితో ఘర్షణకు దిగగా నందీశ్వరుడికి కోపమొచ్చి కొమ్ములతో ఒక విసురు విసురుతాడు. ఆ దెబ్బకు ఇంద్రుడు కొంత దూరంలో పడతాడు. సర్వశక్తులు కోల్పోయిన ఇంద్రుడు సూర్య భగవానుణ్ణి ప్రార్థించగా సూర్యుడు ప్రత్యక్షమై ఇంద్రుడు పడిన చోటు వజ్రాయుధంతో తవ్వమని చెబుతాడు. ఇంద్రుడక్కడ తవ్వి చూడగా సూర్య భగవానుడు సహా ఉష, ఛాయ, పద్మిని విగ్రహాలు లభిస్తాయి. వాటిని ప్రతిష్ఠించిన ఇంద్రుడు ఆరాధించడంతో మళ్లీ కోలుకుంటాడు. ఇక సూర్యనారాయణుడి పూర్తిస్థాయిలో ఆలయాన్ని నిర్మించింది కళింగ రాజ్యపాలకులు తూర్పు గంగరాజులలో ప్రముఖుడైన దేవేంద్రవర్మగా చరిత్ర చెబుతోంది. ఐదు వందల నలభై ఐదవ సంవత్సరంలో దీనిని నిర్మించినట్లు తెలుస్తోంది. అక్కన్న, సూరప్ప అనే సోదరులు రాజు దర్శనానికి వెళ్లి తమకు సూర్యభగవానుడు కలలో కనిపించి కొన్ని వివరాలు చెప్పాడని, వంశధారా నదిలో ఓ తాళపత్ర గ్రంథం దొరికిందని, అందులో సూర్యదేవుని పూజా విధానాలు ఉన్నాయని, వారి దైవభక్తిపై నమ్మకంతో దేవేంద్రవర్మ వారిని అర్చకులుగా నియమించినట్లు చరిత్ర చెబుతోంది. వారి వారసులే ఇప్పటికీ ఆలయ అర్చకులుగా కొనసాగుతున్నారు. దండయాత్రలు జరిగిన వైభవం కోల్పోని ఈ ఆలయానికి రధసప్తమి నాడు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ఈ ఆలయంలో భాస్కరుణ్ణి దర్శించుకున్నవారు అన్ని కష్టాలు తొలగి హర్షంతో వెళతారు కాబట్టి ఒకప్పుడు ఈ ఊరిని హర్షవల్లి అని అనేవారు. అదే క్రమేణా అరసవల్లిగా మారిందని ప్రతీతి.